M_NEWS కి స్వాగతం. కుంగ్ఫు కరాటే పోటీల్లో MANDAPETA విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచారు. ఆదివారం నాడు కాకినాడలో నిర్వహించిన కుంగ్ఫు కరాటే పోటీల్లో MANDAPETA విద్యార్థులు ప్రతిభ కనబరిచి బహుమతులు సాధించారు. గోల్డెన్ షోటోకాన్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి మొదటి కుంగ్ఫు కరాటే పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో MANDAPETA నుండి New Dragon Chinese kung fu grand master Pitta Rajababu వద్ద శిక్షణ పొందుతున్న వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలకు చెందిన సుమారు యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. వైట్ బెల్ట్ నుండి బ్లూ బెల్ట్ వరకు నేర్చుకున్న విద్యార్థులు పోటీల్లో తమ ప్రతిభ కనబరిచారు. వీరిలో ముప్పై మంది విద్యార్థులు బహుమతులు గెలుచుకున్నారని రాజాబాబు హర్షం వ్యక్తం చేశారు. అలాగే మరో పద్దెనిమిది మంది విద్యార్థులు తమ తమ బెల్ట్ కేటగిరీలో విజేతలుగా నిలిచి బహుమతులు అందుకున్నారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా గ్రాండ్ మాస్టర్ రాజాబాబు మాట్లాడారు. ఆత్మరక్షణకు, శారీరక దృఢత్వానికి కుంఫు కరాటే ఎంతో అవసరమన్నారు. ప్రత్యేకంగా బాలికలు ఈ కళ నేర్చుకుంటే తమను తాము రక్షించుకోవచ్చన్నారు. తమను తాను రక్షించుకునే శక్తి, మనోధైర్యం అలవడుతుందన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మాటేరులో స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి ఆచంట నియోజకవర్గ ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ వారిపై వీరోచితంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి నేటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి దేశ స్వాతంత్ర సమరంలో పాల్గొన్న మహాన్ భావుడు నరసింహారెడ్డి అని, బ్రిటిషర్లు నరసింహారెడ్డికి ఉరిశిక్ష వేస్తే ఇంతకంటే నన్ను మీరు ఏం చేయగలరు అంటూ బ్రిటిషర్ల ముందే ధైర్యంగా నవ్విన గొప్ప వీరుడు నరసింహారెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రెడ్డి సంఘం నాయకులు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రెడ్లందరూ కూడా పోయి అడిగిన వెంటనే వారికి ఆ విగ్రహావిష్కరణకు కావాల్సిన స్థలాన్ని ఇచ్చుకోవడానికి పర్మిషన్ సహకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు పితాని సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఈ ఆహ్వానం నన్ను ఆహ్వానించినటువంటి రెడ్లకు, పత్రికా విలేకరులకు మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక చరిత్ర. దాదాపుగా స్వాతంత్ర్యం రానితోనికే ఒక విప్లవకారుడిగా, ఒక స్వాతంత్ర సమర యోధుడిగా తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆ రోజు బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి విప్లవకారుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఆ రోజుల్లోనే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆ రోజులో తన ప్రాణాన్ని సైతం హక్కు లెక్క చేయకుండా ఎన్నిసార్లు దాడులు చేసి ఒక పోలీస్ స్టేషన్ మీదనే దాడి చేసి ఆ పోలీసులు అందరూ కూడా ఎదుర్కొని అక్కడ ఉన్నటువంటి తుపాకులన్నీ కూడా తీసుకెళ్లి వారి మీదనే తిరగబడి ఆ రోజు రేనాటి గడ్డలో కోయిలకుంట్ల ప్రాంతంలో ఆ రోజు తిరగబడి ఉన్నటువంటి నాయకుడు ఉగ్ర నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అదేవిధంగా ఈ రోజు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక విప్లవకారుడికి ఇచ్చిన గౌరవం ఇది.
ఒక విప్లవకారుడు దేశానికి స్వాతంత్రానికి ముందు కూడా చేసినటువంటి వారి పేర్లు మళ్ళీ రాబోయే కాలంలో ఆ విగ్రహాన్ని చూస్తే, ఓ ఈయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారంట, అప్పుడు స్వాతంత్ర సమరయోధుడిగా ఉన్నారు, అప్పుడు విప్లవకారుడిగా కూడా ఉన్నారు, ఆయన చేసిన ఆయన కథలన్నింటినీ కూడా గుర్తు పెట్టుకునే విధంగా ఈ రోజు విగ్రహాన్ని ఆవిష్కరి ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సంఘం యొక్క నాయకులకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే చరిత్రలో కాలం మారిపోతా ఉంది. ఆ రోజు పోరాడిన పోరాటం వల్ల, ఆనాటి స్వాతంత్ర సమర యోధుల వల్లే ఈ రోజు ఈ రోజు బ్రిటిష్ వారి పీడ విరగడ జరిగింది అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఆ మహానుభావుని స్మరించుకుంటూ ఇక్కడ మళ్ళీ ఇక్కడ విగ్రహాన్ని పెట్టినటువంటి వారికి అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా, thank you so much.
పశ్చిమ గోదావరి జిల్లాలో మార్టేరు గ్రామంలో ప్రత్యేకంగా విప్లవ జ్యోతి ఉయ్యాలవారి నరసింహారెడ్డి గారి యొక్క విగ్రహాన్ని ప్రత్యేకంగా ఈరోజు మిత్రుడు మంత్రి వర్గ సభ్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేయడం అనేది ఒక సుసాంప్రదాయంగా భావిస్తా ఉన్నాం. రాయలసీమ బిడ్డ జనార్దన్ రెడ్డి గారు అదే నియోజకవర్గానికి జన్మించిన విప్లవ జ్యోతి ఈనాడు నరసింహారెడ్డి గారి విగ్రహం ఆవిష్కరించడం అనేది స్వతంత్రం మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు వస్తే నలభై ఏడు వంద సంవత్సరాల ముందు పద్దెనిమిది వందల నలభై ఏడులోనే ఈ స్వతంత్ర ఉద్యమాన్ని నడిపిన ఒక స్వతంత్ర సమర యోధుడు ఉయ్యాలవారి నరసింహారెడ్డి గారు. వారి విగ్రహాన్ని ఈవేళ స్ఫూర్తిదాయకంగా తీసుకుని ప్రత్యేకంగా మార్టేరు గ్రామంలో ఈ యొక్క రెడ్డి సేవా సంఘం వారు ప్రత్యేకంగా దీన్ని నిర్మించాలని ఆలోచన చేసినప్పుడు ప్రభుత్వ పరంగా మేము అంగీకరించాం. దాంట్లో ఈరోజు మా మిత్రుడు ఆ విగ్రహాన్ని ఆవిష్కరించడం, ఈ నరసింహారెడ్డి గారి యొక్క స్ఫూర్తిని ప్రపంచంలో చాటి చెప్పడానికి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ ఒక రాతి విగ్రహంగా మేము చూడట్లే, ఒక సందేశాన్ని ఈ దేశానికి ఇవ్వడానికి కానీ ఈ సందేశానికి భారతదేశాన్ని స్వతంత్రం రావడంలో ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి ఈనాడు సమాజంలో ఉన్నాడని చెప్పడం కోసం ఇవాళ ఈ గ్రామ పశ్చిమ గోదావరి జిల్లాలో మార్టేర్లు పెట్టడం అనేది అభినందించుదాం కోరుకుంటాం.
ఎంతో పవిత్రమైన కార్తీక మాసం పురస్కరించుకుని లోక కళ్యాణార్థం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ పేరుపై గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో జనసేన పార్టీ నాయకులు ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి వీరలక్ష్మి, ఓదూరి కిషోర్ ఆధ్వర్యంలో కార్తీక దామోదర పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం వద్ద భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయానికి వీచేసి జనసేన సమన్వయ కమిటీ సభ్యులు ఓదూరి కిషోర్ తో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఓదూరి నాగేశ్వరరావు, ఓదూరి వీరలక్ష్మి, ఓదూరి కిషోర్ చేతుల మీదుగా కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాదపల్లి శ్రీనివాస్, మత్స అప్పాజీ, బోనం పరమేష్, కరి దుర్గా ప్రసాద్, కొట్టేటి రాజేష్, బుజ్జ కుమార్, తుమ్మలపల్లి వాసు, బస నాగసతులు తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు మా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో వెలిసినటువంటి మా శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ సంవత్సరం ఐదవ సంవత్సరం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఆ ఈ కార్యక్రమానికి మా స్ఫూర్తిదాత మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన స్ఫూర్తితో ఎలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని కోరుకుంటున్నాం. ఆయన స్ఫూర్తి ఉంటే మా ప్రజలు అందరూ కూడా అందరి మద్దతు మాకు ఉండాలని, అలానే మొన్న మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఫైవ్ మ్యాన్ కమిటీలో బాధ్యతలు అప్పగించారో ఆ ఫైవ్ మ్యాన్ కమిటీ పెద్దలందరికీ కూడా దొరబాబు గారు, అలానే ఎంపీ గారు, డిసిసిబి చైర్మన్ గారు, హరిప్రసాద్ గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరు అప్పచెప్పిన బాధ్యత అంతా కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ ఇరవై నాలుగు గంటలు వారికి అందుబాటులో ఉంటామని, వారికి ఏ సమస్య వచ్చినా సరే తీర్చే విధంగా ఉంటుంది అని అందరికీ కూడా ఒక భరోసా, జన సైనికులు అందరికీ కూడా ఒక భరోసా కల్పిస్తామని, వారందరికీ కూడా వారికి మాకు ఒక ఫోన్ కాల్ ఒక్క ఒక్కటే తేడా అని ఈ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో ఈ శివాలయంలో ఎంతో పవిత్రంగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి వారం ఈ శివరాత్రి సంద కార్తీక మాసంలో ప్రతి వారం కూడా భోజనాలు పెట్టి భక్తులకి అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా గత ఐదు సంవత్సరాలుగా ఓదూరు నాగేశ్వరరావు గారి కుటుంబం ఈ అన్నదాన కార్యక్రమానికి చేపట్టడం, అందులో ఈ రోజున చివరి వారం వేలాది మంది భక్తులు వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించడం రావడం, అందులో భాగంగా ఈ రోజున యువకుడు ఉత్సాహవంతుడు కిషోర్ గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క అభివృద్ధి కోసం, ఆయన యొక్క గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి వారి కుటుంబం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం చేసినటువంటి విధానం ఈ నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం వారి కుటుంబం గురించి తెలుసు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వీరి యొక్క ఏదైతే వీరు చేసే కృషి ఏంటనేది గుర్తించడం, అందులో భాగంగా ఓ ఫైవ్ మ్యాన్ కమిటీని పెట్టి ఆ ఫైవ్ మ్యాన్ కమిటీలో కూడా కిషోర్ గారిని మాతో జత కలిపి ముందుకు ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా కూడా ఆయన లేకపోయినా కూడా, ఆయన ఇక్కడ అందుబాటులో లేకపోయినా కూడా ఈ ఫైవ్ మెన్ కమిటీ ద్వారా ఈ కిషోర్ గారిని కూడా కలుపుకుని మమ్మల్ని ముందుకెళ్ళండి అని చెప్పి మొన్ననే వెయ్యడం నిజంగా ఇది శుభపరిణామం. ఎందుచేతంటే ఇక్కడ యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనే కాదు అందరికీ కూడా ఒక ఈ రకంగా రాజకీయాల్లో మనం ఈ రకంగా ఉండాలని స్ఫూర్తినిస్తూ ఈ రోజు వరకు అతను చేసినటువంటి విధానానికి పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అయితే గుర్తించారో ఆ రకంగా కూడా ఈ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారి పేరు తెచ్చే విధంగా ఈ ఫైవ్ మెన్ కమిటీ త్రికరణ శుద్ధిగా పనిచేయడానికి అందులో కిషోర్ గారిని కూడా వేయడం నిజంగా శుభపరిణామం అని చెప్పి తెలియజేస్తాం.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక ఎమ్మెల్యే పితాని సత్యనారాయణతో కలిసి ప్రారంభించిన ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి జనార్దన్ రెడ్డి మాట్లాడారు. ప్రభుత్వానికి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా సరే రైతు కళ్లల్లో ఆనందం చూడడం తమ కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు సంకల్పమన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలో జమ అవుతుందన్నారు. ప్రతి రైతుకి ఇవ్వాలి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రోడ్లు గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి ఉండేదన్నారు. తమ కూటమి ప్రభుత్వం రోడ్లన్నీ బాగు చేసేందుకు కృషి చేస్తుందన్నారు.
ఏదైతే రచ్చ రైతు పక్షపాతిగా మారి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలు ఎత్తినా రైతు కళ్ళల్లో ఆనందం చూడాలి, రైతులలో వారి ఇబ్బంది పడకుండా చేయాలి, రైతు బాగున్నప్పుడే రాష్ట్రం బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కొనుగోలు కూడా మొదలు పెట్టడము, వాటన్నిటిని కూడా ఇందాకే మాయిశ్చరైజ్ కావచ్చు, ఇంకా కావచ్చు, ఏదైనా కూడా ప్రణాళికబద్ధంగా జరగాలి, ఎక్కడ అవినీతి జరగద్దు ఈ సార్వా కొనుగోలు లక్ష్యంలోని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులు ఇచ్చినటువంటి పంటను వచ్చినటువంటి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే నలభై ఎనిమిది గంటల లోపల వారికి పేట జమ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా కొన్ని కారణాల వల్ల ఒకరికో ఇద్దరో కొంతమందికి లేట్ అవుతుండొచ్చు, అది ఆ కారణాల వలన కూడా ఏదైనా టెక్నికల్గా ఇబ్బందులు ఉంటే జరుగుతాయి. వాటిని కూడా అధికారులందరికీ కూడా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు ఇవ్వాల్సినటువంటిది ఇవ్వాలి, న్యాయం జరగాలి, రైతును ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇందాకే పెద్దల అన్నగారు చెప్పారు కొన్ని సమస్యలు రోడ్ల గురించి నా డిపార్ట్మెంట్కు ఖచ్చితంగా, ఎందుకంటే వారు నాకంటే ముందు మంత్రి, అన్ని విషయాలు తెలుసు, చేయగలిగినంత ఖచ్చితంగా కూడా ఈ యొక్క తొందరలోనే ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ కొన్ని ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నారు. మేము గౌరవంగా గతంలోనే ఇప్పటికే నాడు దశాబ్దాల కాలంలో వాడు ఐదు సంవత్సరాలు వారు చేసినటువంటి పాపాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఏ ఒక్క రోడ్డును కూడా రెన్యూవల్ కానీ పార్ట్ హోల్స్ పూడ్చడం కానీ ఏమి చేయలేదు. అవి వర్షాలకంతా పోయి పోయి మొత్తం రోడ్లే మూమెంట్ లేకుండా పోతే గతంలో ఒక are and B contractor కానీ అనుకుంటే గౌరవంగా జరిగే వాళ్ళు తలెత్తుకుని, ఈరోజు ఆ కాంట్రాక్టర్ల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. వారు పెట్టిపోయిన అప్పులు కూడా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మొన్నటికి తీర్చడం జరిగింది కొన్ని. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత part holes machine part hole అని ఆరు నెలల కాలంలోనే చాలా వరకు కూడా మిషన్ పార్ట్ హోల్స్ కింద పార్ట్ గుంతలని పూడ్చడం, మళ్ళీ ఈ తుఫాను వల్ల మళ్ళీ అవి దెబ్బతినడం కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ ఏదేమైనా రహదారులు బాగుండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనే రాష్ట్రంలో అన్నిటికీ పేరు వస్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. త్వరలోనే దానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ రోడ్లన్నీ కూడా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో చాలాసార్లు వచ్చినప్పుడంతా కూడా అన్న మాకు సెక్రటరియట్కి వస్తే కూర్చుంటే ఒక అరగంట కూర్చుంటే, ఎందుకంటే అన్ని అనుభవం ఉన్న వ్యక్తి నాకంటే ఎక్కువ కాబట్టి వారికి కూడా తెలుసు, ఖచ్చితంగా కూడా న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
గత వైసీపీ ప్రభుత్వంలో దళితుల్ని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పిఠాపురం పట్టణ టీడీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా సిద్ధాంతపు ప్రదీప్ రాష్ట్ర పార్టీ నియమించింది. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మను సిద్ధాంతపు ప్రదీప్ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా వర్మ సిద్ధాంతపు ప్రదీప్ ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షులు బొజ్జ సతీష్, నాయకులు సోము సత్యబాబు, కొర్రుప్రోలు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం టౌన్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా ప్రదీప్ గారిని నిర్ణయించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పార్టీ ఆఫీస్ రావడం జరిగింది. ఎస్సీలకి తీరని అన్యాయం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది. దానికి ఉదాహరణ ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా దారి మళ్లించడం, మరి అదేవిధంగా విదేశీ విద్యను కూడా లేకుండా చేయడం, ఎస్సీ కార్పొరేషన్లో రావాల్సిన లోన్స్ కానీ ఇవి కానీ అన్నీ కూడా రాకుండా చేయడం, ఇవన్నీ కూడా ఎస్సీలకు అన్యాయం చేశారు. పేరుకి నేను ఎస్సీలు మనిషిని అన్నం తప్పితే ఎస్సీలకు అన్యాయం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎస్సీ కార్పొరేషన్ కేటాయించిన నిధులు ఎస్సీ ఎస్సీకి సంబంధించిన వారికే ఉపయోగించడం జరుగుద్ది. అదేవిధంగా విదేశీ విద్యకి ఈ మధ్యనే మరి డేట్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఆ టెస్ట్ రాసుకుని మెరిట్ ప్రకారం నాలుగు వందల యాభై మందిని విజయ విదేశీ విద్యకి పంపించే విధానం ఆల్రెడీ ప్రకటన చేశారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎస్సీలకు అండగా వారికి రావాల్సిన వాటా వారి సంక్షేమానికి వారి అభివృద్ధికి ఖర్చు పెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈవేళ పట్టణంలో ఎస్సీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి నాకు అండగా ఉన్నారు.
ఎస్సీ పేటలో ఏ కార్యక్రమాలైనా సరే మేమంతా ముందుంటున్నాం. అటువంటి ఎస్సీ కుటుంబానికి ఏ కష్టం వచ్చినా నేను ముందుంటానని చెప్పి తెలియజేస్తాను.